హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, హెల్దీగా ఇలా చేసుకోండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. మనకు పిండిలు ఏం నానబెట్టనప్పుడు ఉదయాన్నే మనం ఇది అప్పటికప్పుడు 10 నిమిషాలలో చేసి ఇంట్లో వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ పెట్టచ్చండి. అంత బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టింది ఉంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది. ఈ డోక్లాని మీరు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, అంత సూపర్ ఉంటుందండి. చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, పాంజీగా చాలా సూపర్ ఉంటుందండి. మనకి ఇట్లా నోట్లు ఎత్తే కరిగిపోయిద్ది. మనం ఇది ఏ చట్నీ తోటైనా హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. తప్పక మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఒక కప్పు రవ్వని తీసుకోవాలి, గోధుమ రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అట్లా పౌడర్ పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వకు ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక అట్లనే మనం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్స్ తీసుకోండి. అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు తీసుకోవాలి. పెరుగు మీరు ఏది తీసుకున్నా పర్లేదు, పుల్లడిదైనా తీయడిదైనా. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి, అట్లా అంత కలిసేటట్టు కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి దాన్ని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము మిక్సింగ్ బౌల్లోకి దాన్ని వేసుకుందాము. చాలా బాగుంటుందండి. మనం ఏం పిండులు నానబెట్టినప్పుడు ఉదయాన్నే ఏం చేద్దామన్నప్పుడు అర్థం కానప్పుడు మనకు ఒక కప్పు రవ్వ ఉంటే సరిపోద్దండి, గోధుమ రవ్వ. హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయిపోవచ్చు, చేయొచ్చు. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్, హాఫ్ స్పూను సాల్టు, ఒక స్పూన్ చక్కెర వేసుకొని అంతా దాన్ని బాగా కలుపుకోవాలి. చక్కెర వేసుకుంటే మంచి అరోమా వస్తుందండి. చక్కెర వేసుకోండి, చాలా బాగుంటుంది. అట్లనే ఇప్పుడు హాఫ్ స్పూను నేను వీనో తీసుకున్నా. వీనో లేకపోతే వంట సోడా అయితే ఒక పావు స్పూన్ తీసుకోండి. తీసుకొని వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు కొంచెం ఫ్లబ్బీగా తయారవుతుంది. చూడండి, 2 నిమిషాలు బాగా బీట్ చేస్తూ కలుపుకుంటే మనకు పిండి అన్నది ఫ్లబ్బీగా అవుతుంది, మంచిగా వస్తుంది డోక్లా.
ఇప్పుడు మనం దాన్ని కలుపుకున్నాక ఒక గిన్నె తీసుకోండి. గిన్నె కానీ ఏదన్నా కేక్ చేసే బాక్స్ ఉన్న దేనికైనా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇట్లాంటిది కొంచెం లోతున్న గిన్నె అయినా పర్లేదు. ఇప్పుడు దానికి ఆయిల్ అంతా మనం రాసేసి ఇప్పుడు మనం పిండి దాంట్లో వేయాలి. ఒకసారి అంతా కలుపుకొని వేసుకోండి. మనకు పిండి ఇక్కడ నానుడు, ఫర్మెంటేషన్ అవుడు అవసరం లేదండి. దీన్ని అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా గిన్నెలు వేసుకున్నాక దాన్ని మనం ఒక 2 సార్లు ట్యాప్ చేయాలి. ఏమన్నా బబుల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ పొయ్యి మీద ఒక ఎడల్పు గిన్నె పెట్టుకొని దాంట్లో అడుక్కు కొన్ని వాటర్ వేసుకొని మనం ఈ గిన్నె అందులో పెట్టాలి. పెట్టినాక ఒక 2 నిమిషాలు ఉడికినాక ఇప్పుడు పైనుంచి కొంచెం కారం మసాలా వేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇట్లా వేసుకుంటే మసాలా కారం ఉంటుంది కదా ప్రిపేర్ చేసుకున్నది, అది లేకుండా అట్టి కారం ఉప్పు వేసుకున్నా బాగుంటుంది. అట్లనే కొంచెం సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి మనం ఒక 10 నిమిషాలు దీన్ని మనం ఉడికించుకోవాలి. చూడండి, ఒక్క 10 నిమిషాల తర్వాత చూస్తే మనకు మంచిగా ఉడుకుతుంది. మనం అట్లా చాకు పెట్టి చూస్తే మనకు అంటుకోకుండా రావాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చేతికి అంటుకోలేదు కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని దాన్ని పూర్తిగా చల్లారినాకనే మనం ఆ గిన్నెల నుంచి రిమూవ్ చేసుకోవాలి. కొంచెం సైడ్లు మనం చాకు పెట్టి అట్లా ఎడ్జెస్ అనుకుంటే మనకు అట్టిగానే వచ్చేస్తుందండి. దాన్ని ఇప్పుడు ఆ ప్లేట్ నుంచి తీసి మనం వేరే ప్లేట్లకు మార్చుకుందాము. చూడండి, దాన్ని ఇప్పుడు వేరే ప్లేట్లకు తీసుకుందాము. ప్లేట్కు అంటుకోకుండా ఎంత మంచిగా వచ్చింది కదా, సూపర్ ఉంటుందండి. చెయ్యరాని వాళ్ళు సుధం ఈజీగా చేసుకుంటట్టు చూపిస్తున్నా కదా, తప్పక మీరు సుధా ట్రై చేయండి. చూడండి ఎట్లా వచ్చింది మనకు. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇప్పుడు మీకు నచ్చిన డిజైన్లో కట్ చేసుకోండి. నేనైతే పిజ్జా టైప్లో కట్ చేసుకుంటున్నా. చూడండి మనకు ఎంత బాగున్నాయో.
అట్లా వత్తది మనకు పాంజీగా నోట్లో ఎత్తే కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. ఇప్పుడు మీరు ముక్కలు ఇంకా చిన్నగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం అట్లా సపరేట్ చేసుకోవాలి. నేను ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటున్నా. అంటే మనం ఇవి మళ్ళీ కంచుట్లో మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి, అందు గురించి కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. మనకు తినటానికి ఇస్తాం ఈజీగా ఉంటుంది కదా అట్లా కట్ చేసుకుంటే. అంతంత పీసెస్లు కట్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని మనం దాంట్లో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు దాన్ని మనం దాంట్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిందంటే కొన్ని నువ్వులు కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చు, బాగుంటాయి టేస్టు. కరివేపాకు అట్లా మీకు నచ్చిన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని అట్లా కొంచెం ఫ్రై చేసి తీసుకోవాలి. మనకు ఆయిల్ మళ్ళీ ఏం పట్టదు, ఆ 2 స్పూన్ల ఆయిల్ తోటి మనకు అన్నీ ఫ్రై అవుతాయి. 2 స్పూన్లు అంటే పెద్దది కాదండి, చిన్నదే, ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నిటినీ మనం అట్లా ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, డోక్లా మనకు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇడ్లీ, వడ, దోశ వీటికంటే సూపర్ ఉంటుంది. వీటిని పిండి నానబెట్టుడు అవి ఏం అవసరం లేదు. మనకు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసి పిల్లలకి ఇలా పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. నేనైతే పల్లి చట్నీ చేసిన, మీకు నచ్చిన చట్నీతో సర్వింగ్ చేసుకోవచ్చు. సూపర్ ఉన్నదండి పల్లి చట్నీతో వస్తాం, చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఇలా ఒకసారి చేసుకోండి, టేస్ట్.